ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. చెట్టు మీద కొంగ, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
అన్నయ్య పోయేటప్పుడు అయితే వీళ్ళు ఒక విషయం చెప్తా.
వడ్లకు ఐదు వందల బోనస్లు చెల్లించాలనేది ఒకటి, వెంటనే చెల్లి ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, మోసం పాలన, దొంగల పాలన, మోసం పాలన, దొంగల పాలన, మోసం పాలన, మోసగాళ్ళ పాలన. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి పాలన, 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 కాంగ్రెస్ ప్రభుత్వం ఉండి వైఖరి, కాంగ్రెస్ ప్రభుత్వం ఉండి వైఖరి, రైతు వ్యతిరేక విధానాలు, రైతు వ్యతిరేక విధానాలు. అధ్యక్షులు B R S party working president K T Rama Rao గారు ఈ యొక్క
కొంచెం కింది పట్టుర్రు అన్న లోగోలకు, అవి కనబడదు, ఫేస్ కనబడతలేదు.
బీఆర్ఎస్ వర్క్ ప్రెసిడెంట్ గారు కేసీఆర్ గారు, B R S working president K T Ramanna గారు రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ పోరాట క్రమాలను, నిరసన కార్యక్రమాలను పిలుపు ఇచ్చినటువంటి ఈ యొక్క సందర్భంగా ఎన్నికల ముందు రైతులకు, ప్రజలకు అరచేతిలో వైకుంఠం చూపెట్టి ఈరోజు ఎన్నో రకాలైనటువంటి హామీలు ఇచ్చి ఇలా ప్రజలను వంచిస్తూ మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు బోనస్గా ఐదు వందల రూపాయలు ఎన్నికల తర్వాత ఇస్తామని చెప్పేసి మాట ఇచ్చి తొంభై శాతం దొడ్డు వడ్లున్నటువంటి యొక్క తెలంగాణ ప్రాంతంలో సన్నపు వడ్లకు మాత్రమే ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పేసి మోసం చేయడాన్ని నిరసిస్తూ ఇలా రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నది. వెంటనే దొడ్ల వడ్లకు కూడా దొడ్డు వడ్లకు కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేర్చాలని, రైతులకు ఈరోజు కల్లాల దగ్గర వసతులు లేవు. గౌరవ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నేతృత్వంలో రైతులను రాజుగా చేయడం కోసం రైతు బంధు పథకాన్ని భారతదేశంలోనే ఎవ్వరూ ప్రవేశపెట్టలేదు, కేసీఆర్ గారు మాత్రమే ప్రవేశపెట్టి ఆనాడు రైతు బంధు పథకం ద్వారా, రైతు బీమా పథకం ద్వారా రైతులనందరినీ కూడా ఆదుకున్నటువంటి గౌరవ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈరోజు రైతుల పక్షాన ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసాలను ఎండగడుతూ ఈరోజు ఈ యొక్క నిరసన కార్యక్రమాలకు పిలుపు ఇచ్చినటువంటి ఈ యొక్క సందర్భంలో రైతుల పక్షాన ఇలా బీఆర్ఎస్ పార్టీ అండగా ఉన్నది. ఈ యొక్క పోరాట క్రమాన్ని ఎన్నుకున్నది. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకుల.
రైతులకు వెంటనే రైతులకు వెంటనే దొడ్డు వడ్లకు రైతులకు బోనస్ వెంటనే, దొడ్డు వడ్లకు బోనస్ను, దొడ్డు వడ్లకు బోనస్ను, దొడ్డు వడ్లకు బోనస్ను. కేసీఆర్ నాయకత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం.
వద్దురా పాలన.
రైతులకు బోనస్ వెంటనే, దొడ్డు వడ్లకు రైతులకు బోనస్ వెంటనే, దొడ్డు వడ్లకు బోనస్ను, దొడ్డు వడ్లకు బోనస్ను, దొడ్డు వడ్లకు బోనస్ను. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం నశించాలి. రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ.